హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మునగాకు చపాతీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. మనం ఏవైనా కర్రీ లేకపోయినా కర్డ్తో దీన్ని ట్రై చేయండి, చాలా tasty ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కప్పు మునగాకు తీసుకోవాలి, దాన్ని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న మునగాకుని వేసుకోవాలి. చిటికెడు టర్మరిక్, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు చపాతీ పిండి తీసుకుని అదే కప్పుతో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునగాకుని ఇందులో యాడ్ చేసి బాగా కలిసే విధంగా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం చపాతీ ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా వాటర్ యాడ్ చేస్తూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఒక ముద్దలాగా అయిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన వదిలేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా చూపించిన విధంగా చాక్ తోటి కట్ చేసుకుని అన్నీ సమానంగా వస్తాయి. ఇప్పుడు రౌండ్గా చేసుకుని చపాతీలు చేసుకోవడమే. చపాతీలని ఈ విధంగా చూపించిన విధంగా ఒత్తుకుని ఈ విధంగా అన్ని చపాతీలు ఒత్తుకుని పక్కన పెట్టుకుని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా రెండు సైడు కొంచెం కొంచెం నూనె వేసుకుని బాగా కాల్చి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చపాతీలను కాల్చి పక్కన పెట్టుకుంటే మన పిల్లలు స్కూలుకు కూడా లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసుకోవచ్చు. మునగాకు తిల్లని తినని పిల్లల కోసం ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. iron deficiency తగ్గించే మునగాకు చపాతీ రెడీ. చాలా సాఫ్ట్గా వస్తాయి. దీన్ని కర్డ్తో మనం సర్వ్ చేసుకుంటే చాలా tasty ఉంటాయి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.